హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే సింపుల్గా అయిపోయే capsicum rice recipe చేశాను. ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై ఫ్రై అయ్యాక కొంచెం జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా capsicum వీలైనంత సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. రైస్ అయితే ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయితే బాగుంటుంది వేడి వేడిది వేసిన కన్నా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని జస్ట్ నార్మల్ కలుపుకున్న తర్వాత capsicum కూడా వేసుకోవాలి. తర్వాత అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇవన్నీ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. capsicum జస్ట్ ఉడికేంత వరకు అయితే సరిపోతుంది. ఈ రెసిపీ అయితే లంచ్ బాక్స్కి, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఇంకా బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే పసుపు, ఇంకా ఉప్పు, ధనియాల పొడి, జీరా పొడి వేసుకొని, ఇంకా కారం కూడా అలానే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వండి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఇవి చ కొంచెం మెల్లగా కలుపుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరిగిపోతుంది. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం చూసుకోవాలి. capsicum రెసిపీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టుగా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.